Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇరవై నాలుగు గ్రాముల్లో నల్లపూసల గొలుసు మరియు ఇరవై నాలుగు గ్రాముల్లో నాన్తాడు గురించి అయితే ఈ రెండింటి మధ్య తేడా, ఈ రెండింటి మధ్య కాస్ట్ వ్యత్యాసం గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ నల్లపూసల గొలుసు ఫ్రెండ్స్. ఇది వీటి మనం నికర తూకం, ఈ గొలుసు మొత్తం నికర తూకం చూసుకున్నట్లయితే ఇరవై ఏడు గ్రాముల మూడు వందల ముప్పై మిల్లీలు అయితే మనకు వీటి నికర తూకం అయితే రావడం జరిగింది. ఈ పూసల తూకం వచ్చేటప్పటికి మనకు మూడు గ్రాముల మూడు వందల ముప్పై మిల్లీలు అయితే మనకు ఈ పూసల తూకం అయితే రావడం జరుగుతుంది. ఈ ఇరవై ఏడు గ్రాముల మూడు వందల ముప్పై మిల్లీల్లో ఈ మూడు గ్రాముల మూడు వందల ముప్పై మిల్లీలు మైనస్ చేసినట్లయితే మనకు ఇరవై నాలుగు గ్రాములు బంగారం తూకం అయితే మనకు రావడం అనేది జరుగుతుంది. అట్లాగే మనము వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి లాకెట్ మరియు వాటి మీద మనకు రెండు అంగుళాల కట్లు అయితే మనకు ఇక్కడ కనబడతా ఉన్నాయి. అట్లాగే ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి నాన్తాడు ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ఇరవై నాలుగు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. దీని మోడల్ వచ్చేటప్పటికి దీన్ని పలక నాన్తాడు అంటారు. అంటే వీటిలోనే రెండు రకాల మోడల్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకటి రౌండ్ నాన్తాడు, రెండోది పలక నాన్తాడు. ఇది వచ్చేటప్పటికి పలక నాన్తాడు. దీని తూకం వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గ్రాములు. మనము ఈ పలక నాంతాడుకు మనం తూకం కాస్త ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే రౌండ్ నాంతాడుకు అయితే మనము రెండు పదహారు గ్రాములు పద్దెనిమిది గ్రాములు పెట్టుకున్నా సరే మనకు మందంగా రావడం జరుగుతుంది. అంటే అది బోల్ చేత. ఇది వచ్చేటప్పటికి గట్టి చేత. ఇది పలక నాంతాడు వచ్చేటప్పటికి నాలుగు పలకలుగా అగ్గిపుల్ల టైప్లో రావడం అనేది జరుగుతుంది. దీనికి మినిమం మనకు మందంగా కావాలి అనుకుంటే మాత్రము ఇరవై నాలుగు గ్రాముల తూకం అయితే మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నల్లపూసల దండ ఆది వచ్చేటప్పటికి ఇరవై ఆరు అంగుళాల ఆది అయితే మనం పెట్టడం జరిగింది. సేమ్ ఇది కూడా మనము తాడు ఆది కూడా ఇరవై ఆరు అంగుళాల ఆది అయితే పెట్టడం జరిగింది. ఈ తాడుకు వచ్చేటప్పటికి మనకు కింద ఒక రెండు అంగుళాలు బందులు వస్తాయి కాబట్టి మనము ఆది అనేది ఇరవై ఆరు అంగుళాలు అనేది పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అట్లాగే మనము ఈ వీటి వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే లాకెట్ వచ్చేటప్పటికి చాలా యూనిక్గా కొత్తగా కనబడతా ఉంది. లాకెట్ అయితే మనకు కలసం టైప్లో మనకు లాకెట్ అయితే కనబడతా ఉంది. మనం లాకెట్ కింద వచ్చేటప్పటికి మనకు మామిడి పిందెల టైప్లో అయితే మనకు పిందెలు రావడం జరిగింది. అట్లాగే కింద వచ్చేటప్పటికి ఒక లటక, దాని కింద చైన్లు అనేవి వేలాడటం అనేది జరుగుతుంది. అది పెట్టడం వల్ల మనకు లాకెట్ కాస్త బారుగాను కాస్త అందంగా కనబడటం అనేది జరుగుతుంది. అట్లాగే మనకు ఇక్కడ బంగారపు గజ్జెలు హ్యాంగింగ్ అటు మూడు వరుసలు ఇటు మూడు వరుసలు అయితే మనకు ఇక్కడ కనబడతా ఉన్నాయి. లాకెట్ మీద వచ్చేటప్పటికి మనకు మిషన్ కటింగ్ అయితే చాలా షైనింగ్గా కనబడతా ఉంది. అట్లాగే మనము లాకెట్ డిజైన్ చూసుకున్నట్లయితే దీని మీద వచ్చేటప్పటికి మనకు ఎనామిల్ బిట్స్ అయితే పెట్టడం జరిగింది. వీటిలోనే మనము స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మనకు వేస్టేజ్ పోతుంది కాబట్టి మనము వీటి మీద ఎనామిల్ బిట్స్ అయితే మనం పెట్టడం జరిగింది. అట్లాగే మన పైన వరుస చూసుకున్నట్లయితే పైన వరుస కొండీల కింద కూడా అటుపక్కన ఇటుపక్కన రెండు పక్కల కూడా మనకు బంగారపు హ్యాంగింగ్ గజ్జలు అయితే కనబడతా ఉన్నాయి. అట్లాగే మనము వీటి పైన ఈ రెండు అంగుళాల ముక్కలు అయితే మనం పెట్టడం జరిగింది. వాటి డిజైన్ మనం చూసుకున్నట్లయితే మధ్యలో ఫ్లవర్ రావడం, దాని మధ్యలో ఎనామిల్ పెట్టడము, కింద పైన వచ్చేటప్పటికి మనకు మామిడి పింద టైపులో మనకు ఇక్కడ పిందెలు అనేవి కనబడతా ఉన్నాయి. అట్లాగే మనకు ఢిల్లీ చైన్ కూడా చాలా మందంగా కనబడతా ఉంది. ఈ నల్లపూసల గొలుసు వచ్చేటప్పటికి మనకు రెండు కట్లు రావడం జరిగింది ఫ్రెండ్స్. మనకు అంటే ఆది కాస్త పెచ్చు ఉండడం కాబట్టి ఇలా మనకు తక్కువగా రావడం జరిగింది. అట్లాగే మనకు నల్లపూసలు మధ్యలో వచ్చేటప్పటికి కాసికాయ గుళ్ళు అనేది మనకు అక్కడక్కడ కనబడతా ఉన్నాయి. ఎక్కువగా మనకు ఇక్కడ మెడ మీద వచ్చేటప్పటికి ప్లెయిన్గా అయితే రావడం జరిగింది. ఎక్కువగా మనము మెడ మీద కాసికాయ గుళ్ళు గుళ్ళు అయితే మనము ప్రిపేర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ముక్కలు అనేవి మనం మెడ మీద పెట్టినట్లయితే అటు ఇటు కదులుతూ ఉండిద్ది, మళ్ళీ మెడకు గీసుకొని రాసుకుంటూ ఉంటుంది కాబట్టి మనకు ఇబ్బంది లేకుండా నల్లపూసలు మరియు కాసికాయ గుళ్ళు ప్లెయిన్ గుళ్ళు అయితే మనము మెడ మీద అయితే ఎక్కించడం అయితే జరిగింది. అట్లాగే వీటి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు అయితే వీటి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి ఇది నా నాన్తాడు ఫ్రెండ్స్. ఇది మనం ఇందాక చెప్పుకున్నట్లు ఇది పలక నాన్తాడు అంటారు, అగ్గిపుల్ల చేత అని కూడా అంటారు. ఇది వచ్చేటప్పటికి మనకు ఇది గట్టి చేత ఫ్రెండ్స్. ఇది మనం ఇది రఫ్ అండ్ టఫ్గా ఎంతకాలమైనా ఈ మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీటికి డ్యామేజ్లు అనేవి చాలా తక్కువగా అయితే రావడం జరుగుతుంది. వీటిలోనే తాళ్ళలోనే చాలా రకాల చైన్ మోడల్స్ అయితే రావడం జరిగింది. వీటి మనం కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గ్రాముల తూకం అయితే అవుతుంది. మనకు ఇందాక నల్లపూసల గొలుసు వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గ్రాముల తూకానికి మనము ఒక లక్ష డెబ్భై రెండు వేల రూపాయలు అయితే వాటికి కాస్ట్ అనేది మనం చెప్పుకున్నాం. అంటే మనకు వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్. ఇప్పుడు ఇది ఇది కూడా వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గ్రాముల తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు అయితే మనకు వీటి ఈ నాన్తాడు కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ రెండింటి మధ్య ఒక ఏడు వేల రూపాయలు అయితే మనకు డిఫరెన్స్ అయితే కనబడతా ఉంది. అంటే ఇప్పుడు నల్లపూసల గొలుసు ఇరవై నాలుగు గ్రాములు, నాన్తాడు ఇరవై నాలుగు గ్రాములు రెండు సేమ్ అయినప్పటికీ రేటు విషయంలో అయితే మాత్రం మనకు రెండింటి మధ్య చాలా ఒక ఏడు వేల రూపాయలు అయితే మనకు డిఫరెన్స్ అయితే కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనకు నా నల్లపూసల గొలుసు అనేది వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి వేస్టేజ్ అనేది మనము నాన్తాడు కంటే ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఈ నాన్తాడు అనేటప్పటికీ సింగిల్ పేట నాన్తాడు కాబట్టి దీనికి వర్క్ కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వేస్టేజ్ అనేది దీనికి తక్కువగా పడడం జరుగుతుంది. అదేవిధంగా మనము డబుల్ పేట నాన్తాడు తీసుకున్నట్లయితే రెండు డబుల్ పేటలోనే మనకు ఇరవై నాలుగు గ్రాముల్లో డబుల్ పేట నాన్తాడు చే చేసు చేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, సేమ్ నల్లపూసల గొలుసుకు ఎంత వేస్టేజ్ అవుతుందో ఈ డబుల్ పేట కూడా అంతే అవడం జరుగుతుంది. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు ఇది సింగిల్ పేట కాబట్టి మనకు వేస్టేజ్ మేకింగ్ ఛార్జీ మనకు వీటికి తక్కువ అవడం జరుగుతుంది. అందుకోసం వీ రెండింటి మధ్య మనకు తేడా అయితే కనబడుతూ ఉంటుంది. ఈ రెండు వచ్చేటప్పటికి మనకు రెండు హ్యాండ్ మేడ్లే ఫ్రెండ్స్. మనం అంటే మనం చేతి మీద చేసిన వస్తువులు ఇవి, రెడీమేడ్ అయితే కావు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్తో పాటు మీ ముందుకు రాగలను. Please subscribe my channel, please support my channel. Thanks to all.